జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పల్నాడు జిల్లా రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళబోతున్నారు. ఎందుకంటే సంవత్సరం క్రితం చనిపోయినటువంటి నాగమల్లేశ్వరరావు వైసీపీ కార్యకర్త అంటే ఆయన చనిపోవడం జరిగింది సంవత్సరం క్రితం. ఆ కుటుంబాన్ని రాజకీయ పరామర్శ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. అసలు ఎవరి నాగమల్లేశ్వరరావు, ఎందుకు చనిపోయాడు? రెండు వాదనలు వినిపిస్తున్నాయి. వైసీపీ వాళ్ళు చెప్పేది ఒకటి, టీడీపీ వాళ్ళు చెప్పేది ఒకటి. టీడీపీ వాళ్ళు చెప్పేది ఏంటి? యాక్చువల్గా ఈ నాగమల్లేశ్వరరావు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదో తారీఖున పురుగుల మందు తాగడం జరిగింది. అంటే ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత రోజు ఈయన పురుగుల మందు తాగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పి నమ్మకంతో బెట్టింగ్లేసి ఆయన ఓడిపోవటంతో ఈయన పురుగుల మందు తాగారు అని చెప్పి టీడీపీ వాళ్ళు వినిపిస్తున్నటువంటి వాదన. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని ఇబ్బందికి గురి చేయడం వల్ల, ఇబ్బందులు పెట్టడం వల్ల ఆయన చనిపోయాడు, ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈయన ఎన్నికల రిజల్ట్ వచ్చిన ఒక రోజు తర్వాతనే చనిపోవడం జరిగింది చూసుకుంటే కనుక. కానీ వైసీపీ వాళ్ళ వాదన ఏంటి? కూటమి ప్రభుత్వం వల్లనే అతను చనిపోయేటట్టు మాట్లాడడం జరుగుతుంది. ఏదేమైనా మన జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి పరామర్శించడానికి వద్దాం అనుకున్నారంటే కనుక ఇంకా ఫిక్స్ అంతే. ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ కార్యకర్తనే పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత పదే పదే పరామర్శలకి రావటం జరుగుతుంది. అంటే కార్యకర్తల మీద ఉన్నటువంటి అభిమానం కాదు, రాజకీయంగా ఆయనకి లబ్ధి జరుగుతుందని చెప్పి. కార్యకర్తలు ఎక్కడెక్కడో ఊహల్లో ఉండిపోయి గాల్లో తిరిగిపోతే కనుక ఆల్రెడీ ఐదేళ్ళు అధికారంలో ఉండగా చూపించారు, ఏం ఉపయోగం ఉండదు. దీని మీద పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు ఆయన టూర్ మీద. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక రెండు కార్లు వంద మందికి మాత్రమే పర్మిషన్ ఇస్తామని చెప్పి. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎక్కడికి వచ్చినా బల ప్రదర్శన చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మందలు మందలుగా వచ్చేసి అక్కడ ఏదో ఒక రాద్ధాంతం సృష్టించి లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. అందుకనే పోలీసులు ఒక రూల్ పెట్టారు, వంద మందికి అదేవిధంగా రెండు కార్లకు మాత్రమే పర్మిషన్ ఇస్తామని చెప్పి. కానీ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వేలాది సంఖ్యలో జనం వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు జననాయకుడు కాబట్టి జనం విపరీతంగా వస్తున్నారు, జనంలో ఆయనకి క్రేజ్ ఇంకా ఏం తగ్గలేదు, పదకొండు సీట్లకు పడిపోయి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా జనం వస్తున్నారని చెప్పి కూటమి ప్రభుత్వం తట్టుకోలేకపోతుంది, అందుకనే ఈ విధమైన ఆంక్షలు విధిస్తుంది అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా అవన్నీ చిన్న చిన్న ప్రాంతాలు, అక్కడికి ఎక్కువ సంఖ్యలో జనం వస్తే కనుక లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. అందుకనే పోలీసులు లిమిటెడ్ సంఖ్యలో మీరు క్రౌడ్ని తీసుకురండి, సైలెంట్గా వచ్చి సైలెంట్గా వెళ్ళిపోండి, ఎటువంటి లా అండ్ ఆర్డర్ సమస్య ఉండదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు వద్దంటే వీళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఏం చెప్తారు, అదిగో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ విధంగా సెక్యూరిటీ కల్పించట్లేదు, శాంతి భద్రతలకు ఈ విధంగా విఘాతం సృష్టిస్తున్నారు, పోలీసులు లేకపోవడం వల్లనే ఇది జరిగింది అది జరిగింది అని చెప్పి ఏదో ఒక రాజకీయ కోణాన్ని తీసుకొచ్చి మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళకోకుండా ఈ సందుబొందులన్నీ తిరుగుతా జనాన్ని పోగేసుకుంది, నా వెనకాల జనాదరణ తగ్గలేదు అనే ప్రయత్నంలోనే ఇంకా అదే పిచ్చి ఆలోచనలోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏంటి, పల్లవి ప్రశాంత్ వచ్చినా రోడ్డు మీదకే పది మంది జనం పోగుపడతారు. మన దేశంలో కాస్త పబ్లిక్ ఫిగర్ అవుతే చాలు జనం ఆటోమేటిక్గా వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారే కాదు, అలా టప్పగలు ఎవరు వచ్చినా జనం వస్తారు. అంతెందుకు, సిద్ధం సభల్లో లక్షల్లో జనం వచ్చేసారు, ఇంకా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనమే కొట్టేస్తున్నాం, ఇంకా తిరిగిలేదు, అవతల పార్టీలు బ్యాలెట్ బాక్సులో ఓట్లు పడతాయో లేదో కూడా తెలియదు అన్నట్టు మాట్లాడి పదకొండు సీట్లకు పడిపోయారు. అప్పుడు జనం రాలేదా జగన్మోహన్ రెడ్డి గారికి? వచ్చారు కదా, ఎక్కడెక్కడి నుంచో తోలుకుంటూ వచ్చారు. ఇప్పుడు అదే చేస్తున్నారు, అదే ఫేక్ ప్రచారం, అదే ఫేక్ జనాన్ని తీసుకుని వస్తున్నారు. ఒకవేళ రావచ్చు, వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు స్ట్రాంగ్ బెల్ట్ ఉన్నటువంటి ఏరియాలే కాబట్టి వైసీపీకి జనం ఆటోమేటిక్గా వస్తారు. కాకపోతే అక్కడ శాంతి భద్రతలకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. అటువంటి చిన్న చిన్న ఏరియాలకు వెళ్ళినప్పుడు పోలీసులు పెట్టినటువంటి ఆంక్షలు పాటించాలి. పాటించుకోకుండా మా ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి అక్కడ కూడా రాజకీయం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు మాట్లాడి భారతదేశంలో ఏ పౌరుడైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నిజమే, అంబటి రాంబాబు గారు కానీ, నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు సింగిల్గా. అలా కాకోకుండా నా వెనకాల ఒక వంద మందిని, రెండు వందల మందిని, మూడు వందల మందిని తీసుకుని వెళ్తానంటే కనుక పోలీసులు పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు ఏ అయితే నిబంధనలు పెడతారో వాటిని పాటించి మాత్రమే అక్కడికి వెళ్ళాలి. ఒకే ఒక సూటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించి హడావిడి చేసి వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి కార్యకర్తల మీద కేసులు బుక్ అవుతాయి. జనం ఎక్కువ రావద్దన్నప్పుడు వచ్చినప్పుడు పోలీసులు వాళ్ళ మీద కేసులు బుక్ అవుతారు. వాళ్ళు ఆ కేసుల చుట్టూరు తిరగాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పోయేదే ఉండదు, ఆ పార్టీలోని నాయకులకి పోయేదే ఉండదు. ఈయన ఆయన పని చూసుకుని ఆయన వెళ్ళిపోతారు, ఆ పార్టీలోని నాయకులు వాళ్ళ పని చూసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. మధ్యలో ఈ కేసుల్లో ఇరుక్కుండేది వీళ్ళు. ఈయనకి ఎమ్మెల్యే పదవి ఉంది, అసెంబ్లీకి వెళ్ళి శుభ్రంగా మాట్లాడొచ్చు.
ఇలా రోడ్డు మీదకి జనాన్ని పోగేసుకుండి బల ప్రదర్శన చేయాల్సిన అవసరం లేదు. అసెంబ్లీకి వెళ్తే అక్కడ మాట్లాడితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తారు. కానీ మనకి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే అంత సబ్జెక్టు లేదు, ధైర్యము లేదు. బయటకు వచ్చి అదిగో పలానా పార్టీ వాళ్ళు ఈ విధంగా మా కార్యకర్తను చంపేశారు, ఇది ఇది జరిగింది అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టేసి ఆ తర్వాత రెండు పథకాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోవటం జరుగుతుంది.